దగ్గర 100 కోట్లు ఉండి భక్తి లేకపోతే అర్థమైందా?
ఇంకా తీరతలేదులే, ఇప్పుడు ఆగిపోయిందని తీరలేదు.
అలా ఈ బ్రాహ్మణుడు కూడా కూర్చుని కూర్చుని ఏడుస్తున్నట్ట. యథోక్తంగా వ్రతం చేశాను కానీ సంపదలు కలగలేదని చింతాకుతున్నట్ట. ఇంతలో ఒక చిత్రముగా కోటి కనిపించిందిట. ఒక పట్టపుడేనుగు పూలమాలతో తొండమును పట్టుకొని వస్తుంది. పట్టపుడేనుగంటే ఒక రాజ్యంలో ఉండేటువంటి ఏనుగు పెంచుకునేటువంటి ఏనుగు మామూలు వాళ్ళు పెంచుతూ ఉంటారు కదా.
ఎంత అందంగా ఉందో శ్రీదేవి, చాలా బాగుంది కదా.
ఆ ఏనుగు పూలమాల పట్టుకుని తొండము పట్టుకుని వస్తుందట. దానికి వెంబడించి నలుగురు రాజపురుషులు వస్తున్నారట. క్రమంగా ఆ ధనువు ఆ బ్రాహ్మణ ఆ సింహారమును సుమృతిని కంఠమును అలంకరించారు. ఆ సుమృతుని యొక్క మెడలో ఆ పూలమాలలు వేసిందిట. ఎవరు వేశారు? సింహం వేసింది. సింహం వేసిందా? ఏనుగు వేసిందా? పోన్లేదు. ఆ వేసింది. ఆ మాలని ఏనుగు ఎవరికి వేయను అతడే మహారాజుని. అర్థమైందా? యా ఏనుగు ఎవరైతే మెడలో పూలమాల వేస్తుందో అతడే మహారాజు అని ఆకారము వానికి దివ్యాలంకారభూషితుడే చేసి నగరము తోడుకుని పోయి సింహాసనం నుంచి రాజ్యాభిషేకించి ఇంకా ఆ దేశము రాజయ్యాడు.
తీద్దాం తీద్దాం.
ఆ దేశం యొక్క ఆచారము. ఆయన ఎప్పుడైతే ఒక చోట కూర్చొని ఏడుస్తున్నాడో అప్పుడు ఎదురుగుండా ఏనుగు ఏదైతే వచ్చిందో ఆ వచ్చి ఆ ఏనుగు ఎప్పుడైతే పూలమాల వేసిందో ఆ పూలమాల వేసుకున్న వాడే మహారాజు. అదే ఆ రాజ్యం యొక్క ఆచారం అన్నమాట. ఇది ఆ ఆచారం. వ్రత ప్రభావం చే ఆ పేదపాలుడు మహారాజ్యమును పొందెను. తన భార్యాబిడ్డలు పిలిపించి వారితో సహా మహాభోగం పొందెను. పుత్రులకు పుత్రులను వివాహములు జరిపించి ధర్మమార్గమున రాజ్యపాలన చేసి మంచిని కీర్తిని పొంది ఐకామిష్టులకు సాధించి వైకుంఠమును పొందెను. ఇంత వరం వచ్చేసింది కదా, మీకు అర్థమైందా? వచ్చింది కదా అని బుద్ధి మారిందా? మారలేదు. కానీ తను ఎంతవరకు ఉపయోగించుకున్నాడో అంతవరకు ఉంచుకుని అలా ఎవరూ బాధపడకూడదని చెప్పి అందరికీ కూడా దాన ధర్మాలు చేశాడు. అర్థమైందా? ఎప్పుడూ కూడా మన దగ్గర లేనప్పుడు ఎలా అయితే ఉన్నామో వచ్చినప్పుడు అలాగే ఉండాలి. అప్పుడే భగవంతుడు వచ్చిందని ఉంచుతాడు, లేకపోతే రెండో రోజు ఇది కూడా గయ్య. మీకు అర్థమైందా? కాబట్టి ఆ విధంగా ఆయన ఆ బ్రాహ్మణుడు ఉండి వైకుంఠాన్ని పొందట. అంటే చివరి సమయంలో మంచి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోయాట. మునులారా, ఈ నిత్యాన్నదాన వ్రతము కథము విన్నవారు సర్వ పాప విముక్తులయ్యి భోగభాగ్యములు పొందుతారు అని శౌనకాదులకు సూత మహర్షి చెప్పి ఈ ద్వితీయోధ్యాయాన్ని కూడా సమాప్తి చేశారు. దేవాకండే స్కందపురాణే ద్వితీయ సమాప్త. గోవిందా రమారమణ గోవిందా. అక్కడ వేసి శిరస్సు మీద అక్షరాలు వేసుకుని రెండు అక్షరాలు దీంట్లో కలిపేయండి. ఇదిగో ఈ అక్షరాలు కలిపేయండి. వచ్చిన వాళ్ళందరూ వేసుకుంటారు. వేసారా? కొబ్బరికాయ కొట్టండి. అమ్మా ఆవును తీసుకొచ్చి దూడ తీసుకొచ్చి కడగండి. కడిగారా? కట్టేయండి ఇక్కడ తీసుకొచ్చి.
అయిపోయింది.
ఏమ్మా అయిందా? నీళ్ళు
ఆ పక్కకే మళ్ళీ తిరుగుదాం. ఒకసారి అలాగ వెళ్దాం.
అయిందమ్మా. లేదమ్మా, ఎందుకంటే మీకు కూడా ఫలితం లేకపోతే చేదు అక్షపట్లు వేసి దండం పెట్టుకోండి చాలు. పైకి లేవండమ్మా, పైకి లేవండి. గంట.
ఇదమ్మా.
దేవానాం.
కాశీ భోజనానికి వెళ్ళొచ్చేసాను చిన్న. వాళ్ళు ఇచ్చిన gift, water bottle ఇచ్చారు. కూలింగ్ ఉంటుంది, మంచి బాటిల్. ముక్క, ఫ్రూట్స్, పసుపు, కుంకుమ.
కాశీ భోజనానికి అయితే వెళ్ళొచ్చామండి. చూడండి, గిఫ్ట్ అయితే చాలా బాగుంది.